Hello అండి, welcome back to my channel. ఈ రోజుటి వీడియోలో రుచికరమైన ఉల్లి బోండాల్ని సింపుల్గా టేస్టీగా ఏ రకంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. టేస్టీగా చాలా బాగుంటాయండి. ఆయిల్ కూడా చూడండి ఎక్కువ పీల్చలేదు. మనకు చాలా తక్కువ టైంలోనే ఈ ఉల్లి బోండాలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో, తినడానికి చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. సో మీరు నచ్చిన క్వాంటిటీలో చేసుకోవచ్చు, కొలతలు అంటూ ఏముండవండి దీనికి. సో నేను ఇక్కడ ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకుని వాష్ చేసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సో మీరు కటింగ్ బోర్డ్ యూజ్ చేసి కూడా కట్ చేసుకోవచ్చు. నాకు ఇలాగే అలవాటు కాబట్టి నేను ఇలాగ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఉల్లిపాయల్ని సన్నగా తరిగేసుకోవాలండి. సో ఇలా మీకు నచ్చిన క్వాంటిటీలో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే వారి కోసం ఇలా చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టపడతారు. ఈ రకంగా నేను అన్ని ఉల్లిపాయల్ని కట్ చేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పును ముందుగానే ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలండి. ఈ విధంగా ఉప్పు వేయడం వల్ల మనకు ఉల్లిపాయల్లో నుంచి మంచిగా వాటర్ వస్తుంది. సో ఆ వాటర్తోనే మనం పిండి అనేది కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయల్ని అన్ని అన్నింటిని కూడా ఉప్పు వేసి ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ ఉండాలి. చూడండి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా విడివిడిగా ఎట్లా వచ్చేసాయో ఈ రకంగా మనకు వచ్చేలాగా ఈ విధంగా బాగా కలుపుతూ ఉండడం వల్ల మనకు వాటర్ అనేది కొంచెం ఫామ్ అవుతుంది అందులో ఉల్లిపాయల్లోంచి. అప్పుడు మనం పచ్చిమిర్చి ముక్కలు, పసుపు, కారం పొడి, ధనియా పొడి ఇట్లా అన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ శనగపిండిని వేస్తున్నాను. శనగపిండి కూడా వేసుకోవాలి, మీకు నచ్చిన క్వాంటిటీలో వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా చిటికెడు వంట సోడా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీరా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకుని ఈ ఉల్లిపాయలు, ఈ పిండి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. మీరు వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదండి ఈ విధంగా ముందుగా ఉప్పు వేయడం వల్ల. సో పిండి టెక్చర్ ఏ విధంగా ఉంటే మనకు బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయంటే ఇలా మనకు ఉండ చుట్టగానే ఇలా బాల్ లాగా రావాలండి. అప్పుడే మనకు ఈ పిండి అనేది పర్ఫెక్ట్గా ఉల్లి బోండాలకి రెడీ అయినట్లు. నెక్స్ట్ మనం ఇట్లా బాల్స్ లాగా చేసుకుని ఒక బౌల్లో, ఒక ప్లేట్లో ఇట్లా అన్నీ కూడా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ పెద్ద బాండి పెట్టేశాను కాబట్టి అన్నీ ఒకేసారి వేసుకున్నాను. అన్నీ ఒకేసారి వేసుకున్నా కానీ అతుక్కోకుండా చాలా బాగా వస్తాయండి పిండి మనం మంచిగా కలుపుకున్నట్టయితే. మీరు వాటర్ వేస్తే అవి అన్నీ అతుక్కపోయి మొత్తం ఆయిల్లో సో సపరేట్ సపరేట్ అయిపోతాయి. కాబట్టి వాటర్ అనేవి లేకుండా తడపాలండి పిండి. ఈ రకంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో. ఇలా మనం సైడ్లోకి తీసేసుకోవాలి. వీటిని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. చాలా రుచికరంగా, పైనుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఉల్లి బోండాలు పిల్లలు చాలా ఇష్టపడతారు. ఈవినింగ్ టైంలోకి, టీ టైంలోకి అట్లా మీరు చేసుకోండి.
మీరు చేసుకున్న తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో కమెంట్ చేయండి. సో మీకు ఎలా కుదిరినాయో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఒకటి చూపిస్తున్నాను, పైనుండి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. Okay friends.